నవ్వకూడదు. హాయ్ పిల్లలు, వెరీ గుడ్. ఏమి ఈరోజు ప్రత్యేకత? వెరీ గుడ్, ప్రపంచ ధ్యాన దినోత్సవం. అంటే ఐక్యరాజ్య సమితి ఏం చెప్పిందో తెలుసా? ఈ వరల్డ్ మెడిటేషన్ డే అంటే ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు, మన ఇండియా లాగా మరి ప్రతి ఒక్క దేశము కూడా ఈరోజు ధ్యాన దినోత్సవం అంటే ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలన్నమాట. ధ్యానం చేయడం వల్ల ఉపయోగం ఏం చెప్తారా? వెరీ గుడ్, చెప్పు నాన్న, గట్టిగా చెప్పు. Very good, peaceful mind, very good.
Mind sharp అవుతుంది.
ఇంకా
కాన్సన్ట్రేషన్ బాగా
వెరీ గుడ్, బాగా చదువు వస్తుంది. చెప్పు నాన్న.
కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది మేడం.
వెరీ గుడ్. ఇంకా నవ్వకూడదు, ఎప్పుడు నవ్వకూడదు. మైండ్ షార్ప్ అవుతుంది. ఇంకా ఇంకా మైండ్ ఫ్రెష్ అవుతుంది, రిలాక్సేషన్. ఇప్పుడు చూడు, మనము పొద్దున్నుంచి మీరు స్కూల్లో ఉన్నారనుకోండి, స్కూల్లో బాగా చదివి ఏమవుతుంది? అలసిపోతాం కదా. అలసిపోయినప్పుడు ఏమవుతుంది? అలసిపోతే మైండ్ చాలా బేజారుగా ఉంటుంది కదా. మనం అందుకనే ఇంటికి వచ్చిన వెంటనే ఏం చేయాలి? ఏం చేయాలా మనము? ఏం చేయాలి? మెడిటేషన్ చేయాలి. ఏం చేయాలి బంగారులు? ఉండదు, మెడిటేషన్ చేయాలి. మెడిటేషన్ ఎలా చేయాలి? ఒక్కరు చెప్పాలి, ఎవరన్నా ఒకరు చెప్తారా ఎలా చేయాలి? రోజు ఎలా చూపిస్తారు సారు?
రెండు చేతులు జోడించి కళ్ళు మూసుకోవాలి.
వెరీ గుడ్. వేళ్ళలో వేళ్ళు పెట్టుకొని
కళ్ళు మూసుకోవాలి.
కళ్ళు రెండు సుతారంగా మూసుకొని, నవ్వకూడదు. కళ్ళు రెండు సుతారంగా మూసుకొని మన శ్వాసను గమనించడమే ధ్యానం.
కూర్చో.
మన శ్వాసను గమనించడమే ధ్యానం.
ధ్యానం.
Very good. శ్వాస అంటే మనము
పీల్చే గాలి.
వెరీ గుడ్, పీల్చే గాలి, వదిలే గాలి, ఆ రెండింటిని గమనించడమే ధ్యానం.
ధ్యానం.
అవునా? మరి దీన్ని మనకి ఎవరు పరిచయం చేసినారు? పత్రిజీ సార్. ఎవరు?
Patriji sir.
Patriji సార్ని చూసారా అందరూ?
No ma'am.
అతనే పత్రిజీ సార్. ఇతను ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఆనందంగా జీవించాలి, ప్రతి ఒక్కరూ హాయిగా ఉండాలి, ప్రతి ఒక్కరూ ఆనందంగా జీవించాలి, అందరూ హాయిగా ఉండాలి, ప్రశాంతమైన మనసుతో ఉండాలి. అలాగే మనమందరం ఏం తినాలి? ఎటువంటి ఫుడ్ తినాలి?
Healthy.
Healthy food means ఏమి? Vegetarian food. ఎందుకంటే వెజిటేరియన్ ఫుడ్ తింటే ప్రతి ఒక్కరికి మంచి బలం వస్తుంది. మరి చక్కగా మరి శాకాహారం తినడం వల్ల ఏమొస్తుందో తెలుసా? పాలు తాగితే బలం వస్తుంది, అవునా? మరి మనం నెయ్యి తింటే మరి బలం వస్తుంది. అలాగే మరి మినుములు, ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, శనగలు, పెసరబ్యాళ్ళు, అలసందులు, బొబ్బర్లు అంటాం కదా, అవన్నీ తినడం ద్వారా ఏమొస్తుంది? మంచి పౌష్టికాహారం. ప్రోటీన్ ఎక్కడొస్తుంది అంటారు కదా, ప్రోటీన్ వెజిటేరియన్స్కి ఎక్కడ ఉంటుంది అంటే ఇవన్నీ తినడం ద్వారా మనకి ఏమొస్తుంది? Very good. మళ్ళీ ఇప్పుడు అందరూ ఈరోజు వరల్డ్ మెడిటేషన్ డే కదా, అందరము ఒక్క 10 నిమిషాలు ధ్యానం చేద్దాం. Very good పిల్లలు. మరి కళ్ళు మూసుకోండి, కళ్ళు రెండు మూసుకోండి. అద్దాలు పెట్టింటే అద్దాలుంటే పక్కకు పెట్టేయండి. కళ్ళు రెండు సుతారంగా హాయిగా మూసుకోండి. రిలాక్సేషన్, ఎవ్వరు మాట్లాడకూడదు. ఒక్క 10 నిమిషాలు మన కోసం మనం ధ్యానం చేయడం. నవ్వితే మన 32 పండ్లే మనకు కనిపిస్తాయి, ఏమీ రాదు నవ్వితే. నేను ఎన్నోసార్లు చెప్తున్నాను మీ అందరికీ, అవునా? Very good. మరి మన సహజమైన పీల్చే గాలిని వదిలే గాలిని గమనించాలి, ఎక్సర్సైజ్ చేయకూడదు, ఓకేనా? ఒక్క 10 నిమిషాలు.